Tamil Nadu మాజీ గవర్నర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య 91వ జయంతి సందర్భంగా పట్టణంలోని స్థానిక ఎంజీసీ మార్కెట్ దగ్గర ఉన్న రోశయ్య కాంస్య విగ్రహానికి చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ కొణిజేటి రోశయ్య మచ్చలేని నాయకుడని, ఆయన రాష్ట్రానికి అందించిన సేవలను కొనియాడారు.
ఆంధ్ర రాష్ట్రంలో తెలియని వాళ్ళు లేరు. ఆయన అసెంబ్లీలో ఉన్నా ఎక్కడున్నా కూడా రోసీ గారు మాట్లాడేటువంటి మాటలు, ఆ చమత్కారాన్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా నవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆర్థిక మంత్రిగా ఆ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తన ప్రాధాన్యతను ఆయన చాటుకున్నాడు. అలాగే ముఖ్యమంత్రిగా కూడా ఆయన ఏ రకంగా చేయగలిగారు, ప్రజలందరినీ కూడా ఎంత దగ్గరగా తీసుకోగలిగారు మనందరికీ తెలుసు. అలాంటి మహానాయకుడిని గురించి ఇవాళ మాట్లాడుకోవడం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తున్నాను. రోసీ గారికి నాకు కొన్ని సంబంధాలు ఉన్నాయి. ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో పింగినపల్లి అనేటువంటి ప్లేసులో ఒక 50 ఇల్లులు ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ వారి ద్వారా కట్టించిన తర్వాత ఆ రోజున ఆయన ఆర్థిక మంత్రిగా పింగినపల్లి అనే ఊరు వచ్చేసి మేము కట్టించినటువంటి 50 ఇల్లులను కూడా ఆయన ఓపెన్ చేయడం జరిగింది. అలాగే చాలా సందర్భాల్లో మేము కలిసినప్పుడు, ఏమయ్యా నువ్వు ప్రకాశం జిల్లా వాడివి, జిల్లాకి ఏదైనా చేయొచ్చు కదా అనేవాడు. నాకు ఎక్కడిస్తున్నారు గురుగారు మీరు అవకాశం అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఒక గొప్ప మనిషి. ఈరోజు ఆయన కులానికో మతానికో కాదండి, ఆంధ్రప్రదేశ్ సమాజానికి మొత్తానికి కూడా తన వంతుగా తాను సహకారం అందించిన మనిషి, గొప్ప వ్యక్తి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం.